హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store. ఇప్పుడైతే హ్యాపీ డేస్ ఆఫర్స్ నుంచి ఈ రోజు మీకు ఇస్తున్న స్పెషల్ వీడియో. సో ఈ రోజు మీ ముందు రాబోతుంది డైలీ వేర్ లో full rough and tough washable లో ఫుల్ గ్యారంటీ ఉండే ఒక స్పెషల్ ఐటమ్. జస్ట్ 105 రూపీస్ లో 24 kg heavy rayon ఉంటుంది. నెక్స్ట్ మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నా, మీతో పాటు నేను ఎంతగానో ఎదురు చూస్తున్నా టూ పీస్ సెట్స్ లో హెవీ వర్క్ ఐటమ్ మస్తుగా ఉంటుందండి. సో తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అడుగుతున్న ఒక స్పెషల్ ఐటమ్. సో అంత బాగా అడుగుతున్నారంటే అంత మంచి లాభం వచ్చినట్టే కదా. సో అలాంటి ఐటమ్ కూడా ఈ రోజు వీడియోలో ఉండబోతుంది. సో తప్పకుండా ఈ రెండు ఐటమ్స్ ఈ రోజు వీడియోలో మీకు బాగా నచ్చిద్దని అనుకుంటున్నాను. సో అస్సలు ఆలస్యం చేయకుండా మనం అయితే టాప్ సెక్షన్ లోకి ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు టాప్ సెక్షన్ స్పెషల్ వీడియో. ఈ వీడియోలోని మీకు ఫస్ట్ డైలీ వేర్ తో మనం స్టార్ట్ చేద్దాము. ఇది వచ్చేసరికి ఫుల్ హెవీ రేయన్ అన్నమాట. కొంచెం 24 kg అంటారు కదా, హెవీ రేయన్ అన్నమాట. చాలా సూపర్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. దీనిలో నాలుగు రంగుల కాంబినేషన్ ఉంటుంది. సో ఈసారి మీకోసం మళ్ళీ స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో దీంట్లో ఏం సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి? ప్రజెంట్ అయితే వీటిలో L size, XL size available ఉంటుందండి ఈ ఐటమ్ లో వచ్చేసరికి. కలర్స్ కాంబినేషన్స్. ఈ ఐటమ్ మీకు ఫుల్లీ వాషబుల్ ఉంటుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్నా సరే మీకు 100% ఒరిజినల్ ఉంటుంది, ఫుల్ గ్యారంటీ ఉంటుంది ఈ స్పెషల్ ఐటమ్ అనమాట. సో డైలీ వేర్ పర్పస్ లో ఇది టాప్ క్వాలిటీ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 105 రూపాయలు పడుతుంది. సో దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనుకుంటే దీంట్లో దగ్గర దగ్గరగా 25 to 30 designs ఉన్నాయి. ఈ రోజు వీడియోలో మీకు 5-6 డిజైన్స్ అయితే షేర్ చేస్తాను. ఇది ఫస్ట్ డిజైన్. సో క్వాలిటీ కూడా ఇది చాలా సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్స్ ఈ డిజైన్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. సో దీంట్లో నుంచి నెక్స్ట్ డిజైన్ చూడండి. నెక్స్ట్ ఇదైతే కాటన్ ఫీల్ వచ్చింది. సో వీటిలో రేయాన్ వస్తుంది, కాటన్ వస్తుంది, ఏది ఎలా ఉంటుందనేది చెప్తాను. ఇది కాటన్ డైలీ వేర్ లో టాప్ క్వాలిటీ అనమాట. ఈ ఐటమ్ అన్ని కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ రోజు ఒకటే ఆఫర్ ప్రైస్ జస్ట్ 105 రూపీస్ మాత్రం. సో దీంట్లో చెప్పా కదా, దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ దీంట్లోనే టూ టోన్ క్వాలిటీలో స్టోన్ వర్క్ ఐటమ్ కూడా ఒకటి ఉంది, చూపిస్తా చూడండి. నెక్స్ట్ స్టోన్ వర్క్ ఐటమ్ ఈ ఐటమ్ లోనే. సో ఇది వచ్చేసరికి కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. చూడండి, కల్నేత్తో కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇప్పుడైతే ప్లెయిన్ టాప్స్ కి అయితే ఫుల్ డిమాండ్ ఉంది కదా, సో దాంట్లో మీకోసం స్పెషల్ అనమాట. ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైసే. సో ఇది కూడా మీకు కలర్స్ కాంబినేషన్స్ ఉండి సూపర్ కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో, ఇది కూడా ఇది చూడు ఒకసారి, ఇది కూడా ఈ రోజు ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో ఉంది. జస్ట్ 105 రూపీస్ మాత్రమే. సో ఇంకా 105 లో మీకు ఏమేమి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయో ఒకసారి చూపిస్తే చూడండి. ఇవన్నీ కొత్తగా ఈ రోజే న్యూ స్టాక్ అయిన న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా జస్ట్ ఈ రోజు ఫుల్ హెవీ అనమాట. క్వాలిటీ వచ్చేసరికి full heavy, rough and tough washable ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకునే బేసిక్ ఐటమ్ ఇది ఒక స్పెషల్ ఐటమ్ చూడండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో మీకు దొరుకుతుంది జస్ట్ 105. అంతేకాకుండా వీటిలో లేటెస్ట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. సో దీని తర్వాత ఇంకొక స్పెషల్ ఐటమ్ అయితే ఈ రోజు మీకు రిలీజ్ చేస్తున్నాను వీడియో. ఈ ఐటమ్ తర్వాత వచ్చే ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ 105లో మేము ముందు తీసుకొచ్చేసినాం. దీనికి ఎంత డిమాండ్ ఉందో మాకన్నా బాగా మీకే తెలుసు. సో ఎందుకంటే ఈ స్ట్రైప్స్ డిజైన్ కి మాత్రం ఫుల్ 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 స్పెషల్ ఉంటుంది. సో ఎప్పుడు వచ్చిన హాట్ కేక్ లాగా అమ్ముడిపోయే ఒక స్పెషల్ డిజైన్ స్ట్రైప్స్ అనమాట. సో ఈ స్ట్రైప్స్ మాత్రం సూపర్ గా ఉంటుంది. ఇది కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లోనే దొరికింది, జస్ట్ 105 లోనే. ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంటాయండి. మళ్ళీ దీంట్లో XXL, XXXL ఉందని మెసేజ్ చేయొద్దు. Just L size, XL size, ఏ సైజ్ కావాలనేది మెన్షన్ చేయండి. సో ఐటమ్ అంతా కూడా ప్యూర్ హెవీ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. దీంట్లోంచి నెక్స్ట్ డిజైన్. ఇవన్నీ ఈ రోజు మీకు ఒకటే స్పెషల్ ఆఫర్ ప్రైస్, ఒకటే offer price, just 105. Full wash and wear, full గ్యారంటీతో special గా ఈ ఐటమ్ మాత్రం కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకైనా, బిజినెస్ ఆల్రెడీ మిడిల్లో ఉన్న వాళ్ళకైనా ఈ ఐటమ్ మాత్రం మంచి ప్రాఫిట్ తీసుకొస్తుంది జస్ట్ 105 రూపీస్ లో. సో don't miss it. చూసారు కదా ఈ రోజు 105లో ఉన్న కొత్త మోడల్స్. సో అంతేకాకుండా ఇప్పుడు ఓపెన్ చేయబోయే స్పెషల్ ఐటమ్ అవుతుంది 259లో. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్. సో దీంట్లో స్పెషల్ ఏంటో కూడా మన వీడియోలో. సో చూడండి, ఇప్పుడు XXL 216 మొత్తం ఈ ఐటమ్స్. ఇప్పుడు ఈ ఐటమ్ కోసం చాలా మంది వెయిటింగ్. ఈ ఐటమ్ కోసం పర్టికులర్ గా చాలా బాగుంటుంది. సో తీసుకెళ్ళిన చాలా మంది కస్టమర్ రిపీట్ గా అడిగిన ఐటమ్. సో మళ్ళీ ఈ రోజు ఫైనల్ గా రీస్టాక్ అయితే అయిపోయింది. సో ఈ రోజు XL, XXL available ఉన్నాయి, కానీ కంప్లీట్ గా XXL చాలా మంది అడుగుతారు కాబట్టి మీకోసం XXL లో డిజైన్స్ చూపిస్తున్నా. సో ఒకటి కాదు, రెండు కాదు, దీంట్లో 50+ డిజైన్స్ అయితే వచ్చేసింది. సో మీకోసం ఫస్ట్ డిజైన్ ఓపెన్ చేసా చూడండి. ఫుల్ వర్క్ ఉంటుంది, ఫుల్ స్పెషల్ గా ఉంటుంది. మొత్తం కూడా చాలా హెవీ ఉంటుంది. టాప్ అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఒకసారి సైజ్ చూద్దాం మనం, ఎందుకంటే XXL size అని మనం స్టిక్కర్ వేయగల కాదు, సైజ్ కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి. చూడండి, సైజ్ కూడా ఒకసారి చూపిస్తాను. XXL size so perfect గా ఉంటుంది. నడుము కానీ మీకు లెంత్ కానీ, అలాగే టాప్ కొలత కూడా చూడండి. టాప్ సైజ్ కూడా పక్కా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. 44 ఉంటుంది. సో XXL లో చాలా డిజైన్స్ ఈ రోజు అయితే రీస్టాక్ అయిపోయింది. ఈ రోజు మొత్తం కూడా ఒకటే special offer price, just 259 rupees మాత్రమే. సో ఈ ఆఫర్, ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ ఉంది మొత్తం green, pink, Rama green, next wine. So next లెవెల్లో ఉండే స్పెషల్ ఐటమ్ జస్ట్ 259 రూపీస్ మాత్రమే. సో సెకండ్ డిజైన్ అయితే చూద్దాం. సో ఈ ఐటమ్ కూడా వర్క్స్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటాయండి. వర్క్స్ మాత్రం చాలా హెవీగా ఉంటాయి, చాలా స్పెషల్ గా ఉంటాయి వర్క్స్ మాత్రం. సో ఈ అప్డేట్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది మీకు మీ దగ్గర ఉన్న ఐటెంలో మంచి లాభం తీసుకొచ్చే ఐటెంలో ఇది ఒక స్పెషల్ ఐటమ్. 2 పీస్ సెట్ అంటారు, అంటే టాప్ బాటమ్ అనమాట. సో ఈ రోజు మీకు దొరికితే అన్ని కూడా ఒకటే స్పెషల్ ప్రైస్ 259. కలర్స్ కాంబినేషన్స్ అన్ని కూడా సూపర్ గా ఉంటాయి అనమాట. దీంట్లో కూడా దగ్గర దగ్గర 50+ డిజైన్స్ వచ్చినాయి. ఈ రోజు మీకు ఒక 10 డిజైన్స్ అయితే వీడియోలో షేర్ చేసేస్తాను. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఈసారి డిజైన్స్ కూడా సూపర్ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. వావ్.
మొత్తం కంప్లీట్ గా స్పెషల్ గా ఉంటుంది. టాప్, నెక్స్ట్ బాటమ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఫుల్ హెవీ గ్యారంటీ అండి. మీరు వాష్ చేసిన తర్వాత అయినా, కస్టమర్ కి చెప్పేటప్పుడైనా ఫుల్ గ్యారంటీ చెప్పుకోండి. 1% కూడా తేడా ఉండదు. 100% ఫుల్ గ్యారంటీతో చెప్పి అమ్మండి. ఈ ఐటమ్ మాత్రం ఫుల్ ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కస్టమర్ కూడా. ఈ రోజు XXL size మీకోసం ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹259 మాత్రమే. డిజైన్స్ కూడా ఫుల్ డిజైన్స్, ఫుల్ మోడల్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. ఈ వైట్ చూడండి ఎంత బాగుందో స్పెషల్ గా. సో వైట్ లో కూడా కొత్త డిజైన్ అయితే వచ్చేసింది. సో దీంట్లో మీరు చూసిన ప్రతి దాంట్లో కూడా XL, XXL available ఉంటుంది. కానీ XXL చాలా మంది వాంటెడ్ ఉంటుంది కాబట్టి XXL open చేసాం. మొత్తం కూడా ఫుల్ వాష్ అండ్ వేర్, అంటే రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకునే ఇక పోయేది ఏమి ఉండదు. చాలా స్పెషల్ గా ఉంటుంది టాప్, బాటమ్. సో ఈ ఐటమ్ మీరు మన డైలీ అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం తొందరగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే షేర్ చేయండి. సో దీంట్లో కూడా ప్రతి ప్యాకెట్ లో కూడా 5 వస్తాయి అనమాట. ప్రతి ప్యాకెట్ లో 5 ఉంటాయి. ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోవాలా. మినిమం 2-3 సెట్స్ ఆర్డర్ ఉంటేనే పంపిస్తామండి. సింగిల్ సెట్ అలా కొరియర్ చేయము. సో షాప్ విజిట్ చేయాలనుకున్నా కూడా ఒక సెట్ కోసం కూడా విజిట్ చేయొద్దు. కొంచెం ఏదైనా ఒక 2-3 సెట్స్ కావాలనుకుంటేనే స్టోర్ విజిట్ చేయండి. సో ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకు ఇచ్చేస్తున్నా జస్ట్ 259, XXL size. మొత్తం కూడా చూడండి వర్క్స్, కంప్లీట్ గా హెవీ వర్క్స్, కంప్లీట్ గా heavy fabric. First of all complete గా హెవీ ఫ్యాబ్రిక్, కంప్లీట్ గా హెవీ వర్క్. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, మొత్తం latest colours combinations. Just 259లో ఇవన్నీ మీకు ఈ రోజు అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా దీంట్లో ప్రజెంట్ అయితే ఇంకా 3 డిజైన్స్ ఉన్నాయి, ఇంకా 50+ డిజైన్స్ పార్సిల్స్ లో ఉన్నాయి. సో ఇంకా వీటిలో ఎక్కువ డిజైన్స్ మోడల్స్ చూడాలనుకుంటే మాత్రం అస్సలు ఆలస్యం చేయకుండా తొందరగా స్టోర్కి అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ డిజైన్ ఓపెన్ చేద్దాం. So next design full contrast special. చెప్పా కదా, వర్క్స్ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. 2 పీస్ సెట్స్ బార్డర్ కూడా చూడండి చాలా స్పెషల్గా ఉంది. 2 పీస్ సెట్స్ అమ్మాలనుకుంటే మాత్రం ఈ ఐటమ్ మాత్రం అస్సలు 1% కూడా ఆలోచించకుండా తొందరగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, లేదంటే తొందరగా స్టోర్కి వచ్చైనా తీసుకోండి. ఈ ఐటమ్ మాత్రం మళ్ళీ చెప్తున్నా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా డిమాండ్ కూడా ఉంటుంది ఈ ఐటమ్కి. మీరు కానీ మీ స్టాక్లో ఈ ఐటమ్ కనుక పెడితే మాత్రం ఖచ్చితంగా ఈ ఐటమే కాదు, వీటితో పాటు ఇంకా ఈ ఐటమ్ కోసం చాలా మంది కస్టమర్స్ వస్తారు కాబట్టి వీటితో పాటు మీ దగ్గర ఉన్న స్టాక్ కూడా అయిపోతుంది. సో అట్లాంటి స్పెషల్ ఐటమ్ అనమాట ఈ ఐటమ్. సో దీంట్లో ఇంకా ఏం డిజైన్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ కాంట్రాస్ట్ చూసాం కదా, ఇప్పుడు సెల్ఫ్ లో ఒక డిజైన్ చూద్దాము. సో సెల్ఫ్ కస్టమర్స్ కూడా చాలా మంది ఉంటారు, సెల్ఫ్ కూడా స్పెషల్ ఫ్యాన్స్ ఉంటారు. చూడండి మొత్తం కంప్లీట్ గా సెల్ఫ్ మొత్తం సూపర్ గా ఉంటుందండి. సెల్ఫ్ అయితే చాలా డీసెంట్ గా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇంతే కాదు, టాప్ సెక్షన్ లో ఉన్నాం, టాప్స్ ఒకటే ఉన్నాయి అనుకోవద్దు. మన దగ్గర ఇంకా 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్, అట్లాగే లెగ్గిన్స్, జీన్స్, జెగ్గిన్స్, స్కార్ఫ్లు, డ్రెస్ మెటీరియల్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో మనం ఉన్నాం. కింద సెక్షన్కి వెళ్తే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్, నైటీస్లో కూడా 5XL దాకా నైటీస్. నెక్స్ట్ వచ్చేసి క్యాట్లాగ్ వెరైటీస్, నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్ వెరైటీస్, క్యాట్లాగ్, ధర్మవరం పట్టు, ఫ్యాన్సీ, బెనారస్, కలకత్తా, అన్ని రకాల వెరైటీస్ మీకు ఒకే చోట. సో మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఒకసారి అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం ఆన్లైన్లో కాకుండా స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం రాలేకపోతున్నాం అంటేనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. మొత్తం కూడా కలర్స్ కాంబినేషన్స్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి. సూపర్ గా ఉంటుంది ఐటమ్. ఈ ఐటమ్ మాత్రం చాలా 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 స్పెషల్, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఉన్న నెక్స్ట్ డిజైన్ చూపించాను, ఇవి శాంపుల్ మాత్రమే. 50+ డిజైన్స్ రెడీగా ఉన్నాయి మన దగ్గర. సో అవకాశం ఉన్నంత వరకు తొందరగా స్టోర్ విజిట్ చేయండి. సో కుదరకపోతే ఆన్లైన్లో పెట్టేసుకోండి. చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. అలాగే త్రీ పీసెస్లో కొత్త వెరైటీస్ వచ్చినాయి, అది నెక్స్ట్ వీడియోలో మీకైతే అందించేస్తాను. సో అన్ని రకాల ఐటమ్స్ దొరికే చోటు Surat Bombay discount store, Guntur city market. Video నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.